నంద్యాల జిల్లాలో ఘోర ప్రమాదం సంభవించింది. నంద్యాల జిల్లా శిరివెళ్లమెట్ట వద్ద ఒక ప్రైవేట్ ట్రావెల్ బస్సు టైర్ పేలడంతో అది వెళ్ళి అదుపు తప్పి అక్కడ ఉన్నటువంటి ఒక లారీని అయితే ఢీకొనటం జరిగింది. దీంతో ఒక్కసారిగా మంటలు అనేది వ్యాపించాయి. దీంతో లారీ డ్రైవరు, క్లీనర్తో పాటు బస్సు డ్రైవర్ అయితే అక్కడికక్కడే మంటల్లో కాలిపోయి చనిపోవడం జరిగింది. అయితే ఇది నెల్లూరు నుంచి హైదరాబాద్కు ముప్పై ఆరు మంది ప్రయాణికులతో ఈ ప్రైవేట్ ట్రావెల్ బస్ అనేది ప్రయాణం సాగించింది. అయితే ఈ మధ్యలో నంద్యాల జిల్లాలో ఈ ఘోర ప్రమాదం అనేది అర్ధరాత్రి రెండు గంటల సమయంలో చోటు చేసుకుంది. అయితే దానిలో ఉన్నటువంటి ప్రయాణికులు అయితే చిన్న చిన్న గాయాలతోనే బయటపడ్డారు. అటు నుంచి వెళ్తున్నటువంటి ఒక డీసీఎం వ్యాన్ డ్రైవరు వెంటనే స్పందించి కిందకి దిగి వచ్చి ఆ బస్సు అద్దాలను పగలగొట్టడంతో లోపల ఉన్నటువంటి ప్రయాణికులంతా కూడా అద్దాల్లో నుంచి బయటికి దూకటంతో చిన్న చిన్న గాయాలతోనే వాళ్ళంతా కూడా బయటపడ్డారని చెప్పుకోవచ్చు. దీంతో ఈ ఘటనలో చూసుకుంటే ప్రధానంగా అటు బస్సు డ్రైవర్తో పాటు ఇటు క్లీనర్ క్లీనరు ఆ ఎవరైతే ఆ లారీకి సంబంధించినటువంటి డ్రైవర్ ఉన్నాడో అతను కూడా చనిపోవటం జరిగింది. మొత్తంగా ముగ్గురు ఈ ఘటనలో ప్రాణాలు అయితే కోల్పోయారు. మొత్తంగా చూసుకున్నట్లయితే క్షతగాత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని నంద్యాలలోని హాస్పిటల్కి తరలించి అక్కడ వారి అందరికీ కూడా చికిత్స అయితే అందిస్తున్నారు. అయితే ఒక ముగ్గురు పరిస్థితి కాస్త విషమంగా ఉండటంతో వాళ్ళని హైదరాబాద్ తరలించినట్లయితే మనకి సమాచారం అందుతుంది. మొత్తానికి చూసుకున్నట్లయితే ఈ ఘటన అయితే ఒక్కసారిగా నంద్యాల జిల్లాని కుదిపేసిందని చెప్పుకోవచ్చు. అర్ధరాత్రి రెండు గంటల సమయంలో జరిగిన ఈ ప్రమాదంలో బస్సు అయితే పూర్తిగా అయితే దగ్ధమైపోయింది. కానీ ప్రాణాపాయం కొద్ది మేరలోనే పోయిందని చెప్పుకోవచ్చు. బస్సులో ఉన్నటువంటి ముప్పై ఆరు మంది ప్రయాణికులు అయితే అందరూ కూడా ప్రస్తుతానికి క్షేమంగానే ఉన్నారు. ఒక డ్రైవర్ మాత్రమే చనిపోయారు. అయితే లారీ అది వెళ్ళి బస్సు టైర్ ఒక్కసారిగా పగిలిపోయింది. ఆ పగిలి అదుపు పగలటంతో బస్సు అంతా కూడా అదుపు తప్పిపోయింది. అదుపు తప్పి ఎదురుగా ఉన్నటువంటి ఒక లారీని అయితే ఢీకొట్టింది. ఢీకొట్టిన వెంటనే కూడా వెంటనే ఒక్కసారిగా మంటలు అనేది వ్యాపించాయి. ఎవరు కూడా ఇటు లారీలో ఉన్నటువంటి డ్రైవరు, క్లీనర్తో పాటు ఇటు బస్సు డ్రైవర్ తప్పించుకోవడానికి కూడా లేకోకుండా ఒక్కసారిగా ఆ మంటలు అనేది వ్యాపించిన నేపథ్యంలో వీళ్ళ ముగ్గురు మాత్రం అక్కడికక్కడే ప్రాణాలు అయితే కోల్పోయారు. సో మిగతా ప్రయాణికులందరినీ కూడా ఎవరైతే ఉన్నారో ముప్పై ఆరు మంది ప్రయాణికులందరినీ కూడా నంద్యాల జిల్లా హాస్పిటల్కి తీసుకెళ్లడం జరిగింది. ఎవరెవరైతే చిన్న చిన్న గాయాలతోనే బయటపడ్డారు కాబట్టి వాళ్ళందరికీ అక్కడ ప్రథమ చికిత్స అనేది జరుగుతూ ఉంది. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ రాంబాబుతో Lakshmi, One India News Telugu, Vijayawada.